Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసమే ఈ యొక్క సాయి మాట, ఈ సాయి పలుకు నువ్వు విన్న తర్వాత నీ జీవితం అద్భుతంగా మారుతుంది. నువ్వు నీ జీవితంలో కొన్ని మార్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, అలాగే కొన్ని నేర్చుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. అవి నువ్వు క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే నీ జీవితం ప్రశాంతంగా ఉండటమే కాకుండా జీవితాంతం సంతోషంగా ఉంటావు. నువ్వు కొన్ని తప్పులు చేస్తున్నావు బిడ్డ. ఇతరుల తప్పుల నుంచి నువ్వు వాళ్ళలోని లోపాలను ఎత్తి చూపడమే కాదు, కొన్ని పాఠాలు కూడా నేర్చుకోవాలి. అన్ని తప్పులు నువ్వే చేసి నేర్చుకోవాలంటే జీవితం సరిపోదు. కాబట్టి నువ్వు తప్పులు చేసినప్పుడు అవి సరిదిద్దుకునే యొక్క ఆలోచన కూడా నీకు రావాలి. నువ్వే అన్ని తప్పులు చేసి ఇతరులు మారాలి అంటే ఎలా? ముందు మారాల్సింది నువ్వు. నీ తప్పుల్ని నువ్వు సరిచేసుకోవటమే కాకుండా ఇతరులు చేసే తప్పుల నుంచి నువ్వు కొంచెం పాఠాలు నేర్చుకోవాలి. నీలో ఉన్న అతి అహంకారం, అతి దానగుణం నీ ఇబ్బందులకు ఒక కారణం. అహంకారం అనేది ఎందుకు వస్తుంది? అహంకారం అనేది రాకూడదు. నాకు ఏంటి అని నువ్వు ఇప్పుడు అనుకుంటే నీకు ఏమీ లేకుండా పోయే కాలం వచ్చేస్తుంది. కాబట్టి దేనికి కూడా ఎప్పుడు కూడా విర్రవీగకు. అతి దానగుణం కూడా నీలో ఉంది. దానం చేయటం మంచిదే కదా బాబా, దానం చేయటం, ఇతరులకి సాయం చేయటం మంచిదే కదా అని మంచి విషయమే. కానీ తనకు మాలిన ధర్మం కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందుల్ని చేకూరుస్తుంది. నీకు రూపాయి దాచుకొనే నువ్వు అర్ధ రూపాయి దానం చేయాలి తప్ప నీ దగ్గర ఏమీ లేకుండా నీ వాళ్ళని, నిన్ను నమ్ముకున్న వాళ్ళని కష్టపెట్టడం, ఏమీ లేకుండా చేయటం చాలా తప్పు కదా. అది నిన్ను ఇబ్బందుల పాలు చేయటమే కాకుండా నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుందని గుర్తుంచుకో. ఒక పని ఎందుకు చేస్తున్నావు, దీనివల్ల నాకు ఫలితం వస్తుందా రాదా, నేను చేయొచ్చా లేదా అనే ఒక ప్రశ్న నీకు నువ్వు వేసుకోవాలి. ఈ పని నేను చేసినప్పుడు తప్పకుండా నేను గెలుస్తానా, నేను చేయగలనా, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడి నుంచి ఆరంభించాలి, ఎక్కడ నష్టం వస్తుంది, ఎక్కడ లాభం వస్తుంది అన్నీ ముందుగా ఆలోచించుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తేనే నువ్వు చేరాల్సిన లక్ష్యం సులభంగా చేరగలవు. అలా కాకుండా ఉంటే తెలియని ఆలోచనతో నువ్వు ఏ పని చేసినా అది సగం సగం లాభంతో సగం నీకు మనశ్శాంతి లేకుండా నష్టాలతో కూరుకుపోతావు. ప్రాణ పని ఒక పని ప్రారంభించిన మధ్యలో విడిచిపెట్టకూడదు. ఓటమి గురించి భయపడకూడదు.
ఓటమి ఒక్కసారి వస్తే దానిలో ఏం తప్పులు చేసావని ఆ మెలకువలు నేర్చుకొని గెలిచే దారిలో వెళ్ళాలి బిడ్డ. ఇక సంపద, నువ్వు సంపాదించే సంపద సరైన వారి చేతుల్లో పెడుతున్నానా లేదా అసమర్థులైన చేతుల్లో పెడుతున్నానా అనేది నువ్వు తెలుసుకోవాలి. అంటే నీ యొక్క వారసత్వం, నీ యొక్క పిల్లల్ని సమర్థవంతంగా పెంచాలని నువ్వు అనుకున్నా నీ సంపాదన వారు ఎలా సద్వినియోగం చేస్తారు లేదా దుర్వినియోగం చేస్తారు అని అవగాహన నీకు ఉండాలి. ఎవరికిస్తే దీన్ని రెట్టింపు చేస్తారు, మంచి మార్గంలో వెళ్తారు అనేది కూడా నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఎవరైనా శత్రువులు నీకు ఎప్పుడు కూడా నువ్వు ద్వేషించవద్దు. అంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, కానీ నీ శత్రువుల గురించో లేదా వేరే వారి గురించో నువ్వు ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకు. నీ శత్రువుని ద్వేషిస్తూ వారి మీద కోప్పడుతూ నీ యొక్క లక్ష్యాన్ని మర్చిపోవద్దు. నువ్వు నీ ఆలోచన సామర్థ్యాన్ని కోల్పోతావు. దానివల్ల నువ్వు అతని బలహీనతను మాత్రమే చూడగలవు, కానీ నీ బలాన్ని నువ్వు కోల్పోతావు కదా. అటువంటి పరిస్థితిని నువ్వు ఎప్పుడూ తెచ్చుకోవద్దు. ఒక వ్యక్తి తన శత్రువును ఎల్లప్పుడూ స్నేహితుడిగా చూడాలి, అతని యోగ్యతను కూడా పరిగణించాలి. అప్పుడే నువ్వు అతనిపై విజయం సాధించగలవని గుర్తుంచుకో. చెడు ఆలోచనలు పక్కన పెట్టు తల్లి. చెడు ఆలోచనలు ఉన్న వ్యక్తుల మీద నువ్వు ఎంత ప్రేమ చూపించినా వారు తమ అసలు స్వభావాన్ని మర్చిపోరు. వారి అసలు స్వభావం ఎప్పుడు అలాగే ఉండిపోతుంది. కాబట్టి చెడ్డ వాళ్ళను మార్చాలి, వాళ్ళని సరైన దారిలో పెట్టాలి అనుకోవడం నీ యొక్క అజ్ఞానమే. చెడు వ్యక్తితో స్నేహం కూడా చాలా ప్రమాదకరం. చెడు వ్యక్తితో స్నేహం, శత్రుత్వం రెండూ హాని కలిగిస్తాయి. కాబట్టి చెడ్డవారితో మనకేం పని? వారు మారిస్తే మారుతారా? వారిని మార్చాలని ఉంటే నీ యొక్క అపోహ మాత్రమే అది. ఇక నువ్వు ఎవరికి కూడా భారీ హామీలు ఇచ్చేయొద్దు. భారీ హామీలు ఇచ్చేవారు ఎవరికైనా సరే క్షణిక ఆనందాన్ని ఇస్తారు, కానీ ఆ హామీ తీర్చలేనప్పుడు వాళ్ళు ఎంతగానో నీ మీద ఆధారపడి నువ్వు ఏదో చేస్తావు, ఏదో ఇస్తావని సంతోషపడి ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు భారీ హామీలు చేసి వారి యొక్క అంచనాల్ని కిందికి లాగితే వాళ్ళు బాధపడితే అది నీకు విలువ తక్కువ. అంతేకాకుండా నీ మీద వారికి ఉన్న ప్రేమ తగ్గిపోవచ్చు. మాటలు చెప్తాడు కానీ నాకు ఏమీ ఇవ్వరు, ఏమీ చేతగాని వానిలా ఉండిపోతావని నిన్ను వాళ్ళు తక్కువ చేసి మాట్లాడే అవకాశం ఉంది. చెడు ఆలోచన ఉన్న వ్యక్తి మీకు ఉపయోగం లేని రోజు ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా మోసం చేస్తారు. కాబట్టి ఎవరు చెడ్డ ఆలోచనతో స్నేహం చేస్తున్నారు, ఎవరు మంచి ఆలోచనతో స్నేహం చేస్తున్నారన్న విషయం తెలుసుకోవడం నీకు చాలా ముఖ్యం. నువ్వు పుట్టేటప్పుడు ఏమీ తీసుకురావు, కానీ చనిపోయేటప్పుడు పేరుతో చనిపోతావు. కాబట్టి ఆ పేరు అనేది ఒక పదం కాకుండా నీకు అనేది ఒక గుర్తింపు తెచ్చుకో. నువ్వు సమాజంలో ఒకనివి అని పేరు తెచ్చుకో. అంటే మంచిగా ఉండు, నీ సంస్కారం తెలియపరచు. నిన్ను ఎవరు కూడా వేలెత్తి చూపేలా నడుచుకోవద్దు. నీ విలువ పెంచేలా ఉండాలి అంటే ముందు నీ మాట తీరు మారాలి. నీ యొక్క సంస్కారం అనేది వారు గుర్తించగలిగినప్పుడే నీ విలువ అనేది మరింత పెరుగుతుంది. అలా పెంచుకోవాల్సిన బాధ్యత కూడా నీదే బిడ్డ. అబద్ధాలు చెప్పడం, మోసం చేయటం, ఇతరుల మీద ఊరకనే ఏదో ఒకటి అనటం అనేది మన గురించి ఇతరులు చెడు అభిప్రాయంలోకి వెళ్ళిపోవడానికి ఎంతో అవకాశం ఉంది. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయటం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగటం చాలా మంచిది. కాబట్టి క్షమించు అని మన వారి దగ్గర అడగటానికి ఎందుకు కష్టం? వారి దగ్గర మనది నిజంగా తప్పు ఉన్నప్పుడు ఒక్కసారి క్షమించు అని తగ్గి అడగటంలో తప్పే లేదు. ఒక్కసారి వాళ్ళు క్షమించారంటే నీకు ఇష్టమైన బంధం కలుస్తుంది కదా. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, కానీ నమ్మకం పోతే మాత్రం అస్సలు తిరిగి రాదని గుర్తుంచుకో. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పగలుగు చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్లు ఉండాలంటే నువ్వు ఎలా చేయగలవు చెప్పు? నీ జీవితమే సరిపోదు బిడ్డ. కాబట్టి నీ అంతరాత్మకి ఇది నిజాయితీ అని అనిపిస్తే చాలు, అది ఖచ్చితంగా చేయవచ్చు. ఏ శక్తి అయితే నిన్ను సృష్టించిందో ఆ శక్తే నీవు చేయవలసిన పనులన్నిటికీ నీకు సహకారం అందిస్తుంది, నీకు చేసే సామర్థ్యాన్ని కల్పిస్తుంది. బిడ్డ, నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇదంతా కూడా నా మంచికే అని ఒక్కసారి అనుకో. నీ శరీరం మరణించిన తర్వాత కూడా ఏదైతే నీది వస్తుందో దాన్ని పవిత్రం చేయటానికి, దాని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే అది. నిన్ను పక్వపరచటానికి చేసే ఒక ప్రయత్నమే అది. అంతేకాని దేవుడికి నువ్వంటే ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను సానపెడుతున్నాడు భగవంతుడు. బంగారాన్ని మంటలో వేస్తే ఎలా పవిత్రంగా మారి దాని విలువ పెరుగుతుందో, నిన్ను కూడా అలా పవిత్రం చేసి నీ విలువ పెంచటానికి నీకు కష్టాలని నష్టాలని కలిగించి వాటిలో నిన్ను నైపుణ్యం కల వ్యక్తిగా తయారు చేస్తాడు భగవంతుడు.
ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని నువ్వు అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి నువ్వే ఎన్నో సమస్యలను కొని తెచ్చుకుంటున్నావు. ఎంతో ఒత్తిడి, అలజడిని ఏర్పరచుకుంటున్నావు. వీటన్నిటినీ వదిలి అన్నిటినీ అంగీకరిస్తూ నీ ఎదుట ఏ పనైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా దాని మీద మనసు పెట్టి చేస్తూ ఎవ్వరి స్వేచ్ఛను నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఆ ఆలోచన లేకుంటే ప్రశాంతత అనేది ఎప్పుడూ ఉండదు. కాబట్టి భగవంతు నామస్మరణ అనేది నీకు కొన్ని సమస్యల నుంచి విమోచనం కలిగిస్తుంది. నీ యొక్క దిశను మళ్ళిస్తుంది. నీ జీవితాన్ని బాగుపరుస్తుంది. నీకు తెలియని బలం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఆ బలాన్ని పెంచుకో. నీ యొక్క కర్మను అనుభవించడం కోసం ఈ దేహం లభించింది అని గుర్తించు. వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రమూ ఉండదు. అంతా భగవంతుని నిర్ణయం. ఆ భగవాన్ నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకో. కాబట్టి నువ్వు చేసే పనులు నీకు న్యాయం అనిపిస్తే చెయ్యి అని చెప్పాను కదా. ఇష్టం లేకుంటే ఏమీ చేయనవసరం లేదు. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి అడుగువేయి. నీ మనసులోని తలంపులు భయాల్ని బయటపెట్టేవిగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి పరిసరాల నుంచి పారిపోయేలా చేస్తాయి. నిజానికి అవన్నీ కూడా ఒట్టి పేకమేడల్లాంటివే తల్లి. బలమైన పునాది లేదు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించి వాటి మీద దృష్టి మళ్ళిస్తే వాటంతట అవే కుప్పకూలిపోతాయి. కష్టాలు, కన్నీరు అనేవి మటుమాయమైపోతాయి. కాబట్టి నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు కూడా ఎప్పుడు కూడా నువ్వు ప్రస్తుతం జరిగే విషయాలపైనే దృష్టి పెట్టు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే బాధ తప్ప ఇంక ఏమీ మిగలదని గుర్తుంచుకో. కాబట్టి ఇక మీద ఈ సాయి ఉన్నారు అని ధైర్యంతో నువ్వు చేయవలసింది నీ మీద నీ మీద నీకున్న ధైర్యాన్ని పెంచుకుని ముందుకెళ్ళు. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. జీవితాంతం ప్రశాంతంగా ఉంటావు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.